Please do subscribe to Prajabheri News Channel.
నమస్కారం. ఫోన్ చేయకపోతేనా?
ఫోన్ నాకు చేయలేవు, ఫోన్లోకి చేసినావు ఫోన్.
నేను చెయ్యలేదు, మీరు చేయకపోతే అంటున్నా. ఇంత మంచి కార్యక్రమం పెట్టుకుని ఎట్లానే
జై శ్రీరామ్.
ఏమన్నా తీసిరా వీడియో క్లిప్లు? ర్యాలీ ఏమన్నా తీసిరా
ఇప్పుడు మళ్ళీ ఇటు తిరుగుతాం. జై శ్రీరామ్.
అన్నా? వాయిస్ కావాలి, ఎవరున్నారు చూడు, మెయిన్ వాయిస్ తీసుకున్నా. అది అందరు అందరినీ ముందుకు రమ్మనండి,
వాయిస్ వాయిస్ ఏడన్నా మొగోళ్ళు ఆడోళ్ళ దగ్గర తీసుకుంది బెస్ట్.
రమ్మనండి. ఇద్దరిని తీసుకున్నాం, మగవాళ్ళది ఆడవాళ్ళు ఇద్దరు తీసుకున్నాం, రమ్మని. నమస్కారం, నమస్కారం, బాగున్నారా సార్? వాయిస్
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే.
చెప్పండి. Okay, right right right.
జై శ్రీరామ్. ఐదు వందల ఏండ్ల కళ సాకారమవుతున్న వేళ ఈరోజు దేశమంతటా రామనామంతో మారుమోగుతున్నది. సుమారుగా ఐదు లక్షల దేవాలయాల్లో ఈరోజు దీపారాధన జరగబోతున్నది. రాముడు అయోధ్యకు వచ్చిన రోజు ఏ రకంగా అయితే దీపావళిని జరుపుకున్నామో ఈ ఈరోజు దేశమంతటా ఈరోజు దేశమంతటా ఆనందోత్సాహాలతో నా రాముడు నా ఇంటికి వస్తున్నాడు, నా రాముడు మళ్ళీ పట్టాభిషక్తుడు అవుతున్నాడు అనేటువంటి ఉద్విగ్న భరిత క్షణాలలో దేశమంతటా రామనామం మారుమోగిపోతున్నది. ఇటువంటి మంచి పుణ్యతిథి రోజు పౌష శుక్ల ద్వాదశి రోజు అభిజిత్ లగ్న ముహూర్తంలో పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రధాని మోడీ చేతుల మీదుగా రామ మందిరం లోపల బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నది. ఇటువంటి ప్రాణ ప్రతిష్ఠ జరిగేటువంటి సుముహూర్తం లోపల దేశమంతటా ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తున్నాయి. ఆ సందర్భంగా మా ఆర్టీసీ కాలనీ లోపల కూడా ఈ ప్రాణ ప్రతిష్ఠ యొక్క లైవ్ ప్రోగ్రామ్ చూడడానికి ఇక్కడికి గ్రామ ప్రజలంతా ఆర్టీసీ కాలనీ, తర్వాత భాగ్యనగర్ కాలనీ, మహాలక్ష్మి కాలనీ, తర్వాత సాయి టవర్స్ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా వేంచేసి ఉన్నారు. విద్యార్థులు, బాలలంతా హనుమాన్ యొక్క వేషధారణ ధరించి ఈ నగర వీధుల గుండా శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటి తారక మంత్రంతో బల తారక మంత్రంతో ఈ నగర పురవీధుల గుండా ఊరేగించడం జరిగింది. తర్వాత ఇక్కడ రామనామ తారక మంత్రాన్ని, విజయ మంత్ర మహాజపాన్ని పన్నెండు గంటలకు పది గంటల నుండి విజయ మంత్ర మహాజపం శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటి విజయమంత్ర మహాజపం జపించబోతున్నారు. తర్వాత భజన కీర్తనలతోని లైవ్ ప్రోగ్రాం చూసిన తర్వాత ఈ ప్రోగ్రాంని ముగించుకొని ఇంటి దగ్గర దీపాలు వెలిగించుకొని మరొక్కసారి ఆనందోత్సాహాలతో దీపావళి జరుపుకోబోతున్నాం. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మొత్తము రామభజన చేసుకుంటూ తిరిగినాం. చాలా సంతోషంగా ఉంది. ఈ రాముడి సేవ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరేమని చెప్పండి. చెప్పండి.
రామ్ అనడానికి ఏం రావు.
ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కళ ఇప్పుడు ప్రజలకు అందరికీ నెరవేరింది. ఈ మా కాలనీలో అందరం ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటున్నాము. మన కాలనీ కాదు, దేశమంతటా కూడా ఈ పండుగను ఎంతో మనం సంతోషంగా జరుపుకుంటున్నాము. మన కాలనీలో ప్రతి ప్రతి మూలకి నలుమూలలకి తిరుక్కుంటూ మన రాముల వారి కీర్తనలు భజనలు చేసుకుంటూ తిరుగుతున్నాము. జై శ్రీ
జై శ్రీరామ్.